చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వయసు దాకా వయసుతో సంబంధం లేకుండా జుట్టు అనేది ఊడిపోతుంది. జుట్టు రాలకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి టెక్నిక్స్ మనం తెలుసుకుందాము. జుట్టు ఎందుకు రాలుతుంది అంటే ఎక్కువగా స్ట్రెస్ ఎక్కువ ఉండటం వల్ల, అధిక ఒత్తిడి ఉండటం వల్ల జుట్టు రాలుతుంది. అలానే మనం తినే ఆహారంలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ మరియు ఐరన్ లోపం వల్ల కూడా జుట్టు అనేది రాలటం జరుగుతుంది. అలానే మన శరీరంలో రక్తం తక్కువగా ఉండటం వల్ల కూడా జుట్టు రాలేటువంటి అవకాశం అయితే ఉంది. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళ కూడా జుట్టు రాలుతూ ఉంది. అలానే బయట మార్కెట్లో దొరికే కెమికల్ షాంపూలు, హెయిర్ కండిషన్లు వాడటం వల్ల కూడా జుట్టు అనేది రాలటం జరుగుతుంది. జుట్టు మనం పెరగటానికి గల రెమెడీస్ని మనం తీసుకుందాం. మనం కొబ్బరి నూనె అనేది తీసుకోవాలి. కొబ్బరి నూనె అంటే గానుగ నుంచి వచ్చినటువంటి నూనెని మనం తీసుకోవాలి. ఈ బయట షాపుల్లో దొరికే కెమికల్స్ నూనె కాకుండా ఆ నూనెని తీసుకోండి. అందులో మందార పువ్వులు, మన మందార చెట్టు అందరికీ తెలుసు, ఆ మందార పువ్వులు తీసుకోండి. అలానే మహాభృంగరాజ తైలం అని చెప్పి ఆయుర్వేద షాపుల్లో, అన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. ఈ మూడు సమపాలలో తీసుకోండి. అంటే ఇది ఒక పావు కిలో తీసుకుంటే, ఇది ఒక పావు మందార పూలు ఒక పావు కిలో, ఈ భృంగరాజ తైలం ఒక పావు కిలో తీసుకోండి. ఈ మూడు కలిపి బాగా పేస్ట్ లాగా చేసి బాగా తలకు పట్టించండి. తలకు పట్టించిన తర్వాత ఒక గంట తర్వాత కుంకుడుకాయలతో తల స్నానం చేసేయండి. ఈ విధంగా పదిహేను రోజులకు ఒకసారి చేసినట్లయితే మీకు ఖచ్చితంగా జుట్టు రాలటం అనే సమస్య తగ్గుతుంది. అలానే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇది చేయండి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బాగా తలకి నిమ్మరసం పట్టించి ఒక గంట సేపు ఉంచిన తర్వాత మీరు కుంకుడుకాయలతో స్నానం చేసినట్లయితే మీ హెయిర్ గ్రోత్ అనేది బాగా పెరుగుతుంది. అలానే చుండ్రు పట్టకుండా, పేలు పట్టకుండా ఉంటుంది. ఎక్కువ కాలం చిన్న వయసు వాళ్ళకైతే ఎక్కువ కాలం బ్లాక్ హెయిర్ ఉండటానికి కూడా వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే మీరు తీసుకునే ఆహారంలో కూడా ఈ ప్రోటీన్స్ అనేవి ఉండటానికి చూసుకునే ఆహారంలో ప్రోటీన్స్ తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోండి. అంటే కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, వేరుశనగ పప్పు, ఎండు ద్రాక్ష, క్యారెట్, బీట్రూట్ లాంటివి లాంటివి ఉండేలా ఆహారంలో చూసుకోండి. అలానే సాధ్యమైనంత వరకు ఎక్కువగా ఆకుకూరలు అనేది ప్రిఫర్ చేసుకోండి. అన్ని రకాల ఆకుకూరలను ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీ హెయిర్ అనేది చాలా గ్రోత్గా బాగా దిట్టంగా పెరుగుతుంది. దాంతోపాటు మీరు ఆ వైట్ హెయిర్ రాకుండా కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. బట్టతల లాంటి సిమ్టమ్స్ లేకుండా చక్కగా హెయిర్ గ్రోత్ అనేది మీకు రావడంలో ఇది మీకు ఎంతగో సహకరిస్తుంది. చాలా చిన్న చిట్కా కాబట్టి దీన్ని అందరూ పాటిస్తారని మనసారా కోరుకుంటూ సుఖినో భవంతు. ANANDA YOGASALA. Thank you.